ప్రకృతి నేస్తాలు పిచ్చుకలను కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని హెచ్ఎం శ్రీవాణి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం National Green Corps Green Master Wanaparthy Venkata Siddhulu ఆధ్వర్యంలో ఎన్జీసీ విద్యార్థులచే ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రీన్ మాస్టర్ పిచ్చుకల ప్రాముఖ్యత గురించి గేయ రూపంలో తెలియజేస్తూ అందమైన రూపంతో, శ్రావ్యమైన స్వరంతో, చిన్ని చిన్ని అడుగులతో, కిచకిచ అరుపులతో మనసును దోచే పిచ్చుకమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయింది. ఆవాసం లేకనో, ఆదరణ లేకనో, గింజలు లేకనో, నేస్తాలు లేకనో, కాలుష్యం వల్లనో, రేడియేషన్ వల్లనో ఎత్తైన భవనాలను వదిలి, ఇరుకైన మనుషుల మనసులను వదిలి పచ్చని పైరు దగ్గరకు, స్వచ్ఛమైన గాలి కొరకు ఎగిరిపోయింది పిచ్చుకమ్మ, అంతరించిపోతుంది పిచ్చుకమ్మ అంటూ ఆలపించారు. అనంతరం అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, వేణుగోపాల్, రహమత్ బాషా, హయత్ బాషా, రాజశేఖర్, చలపతి, రేణుకాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా పిచ్చుకలను పరిరక్షించడంలో పిల్లల బాధ్యత ఎంతవరకు ఉందో తెలియజేయడానికి ప్రపంచ పిచ్చుకల దినోత్సవ కార్యక్రమాన్ని ఒక ర్యాలీగా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. సో పిచ్చుకలు మన నేస్తారు. అవి మన చుట్టూ ఉంటూ కిచకిచ శబ్దాలతో అవి ఎగురుతూ మనల్ని ఆనందపరుస్తూ మనతోనే ఉంటూ జీవిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో పూరిళ్ళు ఉండేవి. ఆ పూరిళ్ళు ఉండడంతో అవి పూరిళ్ళు చూరుల్లో గూళ్ళు చేసుకుని జీవించేవి. కానీ నేటి పరిస్థితులు అలా లేవు. ప్రస్తుత పరిస్థితుల్లో అన్నీ కూడా నిర్మాణాలంతా కూడా భవనాలు అయిపోయాయి. సో ఈ భవనాల వలన అవి ఉండడానికి, గూడు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా అవి వాటి సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఆ వాతావరణ కాలుష్యం వలన పంటలకు విరివిగా మనం ఉపయోగించే మందుల వలన అవన్నీ కూడా అలాంటి ఆహారాన్ని తిని చనిపోతున్నాయి. అదేవిధంగా నేటి ఆధునిక ప్రపంచంలో సెల్ టవర్లు విరివిగా, సెల్ ఫోన్లు విరివిగా వినియోగిస్తున్నాం. సెల్ టవర్లు అధికంగా ఏర్పాటు చేసిన కారణంగా అవి చనిపోతూ ఉన్నాయి. వాటి యొక్క ఆ పిచ్చుక జాతి అంతరించిపోతూ ఉంది. సో ఆ పిచ్చుక జాతి అంతరించిపోకుండా ఉండాలంటే మన ఇంట్లోనే వాటి యొక్క కిచకిచ ధ్వనులు మనము విని ఆనందపడాలంటే ప్రతి ఇంటిలోన ఒక గూడు, ఇలాంటి గూడు, ప్రతి ఇంటిలోన ఇలాంటి గూడు నిర్మించుకుని ఆ గూడును వాటికి నివాసంగా ఏర్పాటు చేస్తే మనం గింజలు వేయచ్చు. గింజలు, నీళ్లు అన్నీ కూడా అలాంటి సదుపాయాలు వాటికి కల్పించినట్లయితే అవి మన ఇంటిలోనే మన చుట్టూ జీవిస్తూ గుడ్లు పెట్టి పిల్లలు చేస్తూ అవి నివసించడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఈ గూళ్ళలో నివసించి ఇవి మనము వీటిని పెంచడం ద్వారా ఏంటి వాటి వల్ల లాభం ఏమంటే ఈ భూమి మీద ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ప్రతి ప్రాణిని నివసించడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి నివసించడానికి వాటికి హక్కు. సో కాబట్టి ఏ ప్రాణిని మనము చంపాలనే ఆలోచన అనేది పెట్టుకోకూడదు. కాబట్టి ప్రతి ప్రాణి జీవించినప్పుడే ఈ జీవ వైవిధ్య సమతుల్యత అనేది జరుగుతుంది. ఆ సమతుల్యత కారణంగా పర్యావరణానికి మేలు జరుగుతుంది. పర్యావరణానికి ఎప్పుడైతే మేలు జరుగుతుందో ఆ పర్యావరణం మేలు జరిగినప్పుడు మనం కూడా మంచి ఆరోగ్యంగా ఉండి చాలా కాలం జీవించేదానికి అవకాశం ఉంటుంది. ఇవి పర్యావరణానికి ఎలా మేలు చేస్తాయంటే ఈ పిచ్చుకలు క్రిమికీటకాలు, చిరుధాన్యాలు, ఆ పళ్ళలో ఉన్నటువంటి గింజలు, పళ్ళను తిని జీవిస్తూ ఉంటాయి. వీటి వల్ల మనకు ఎలాంటి హాని లేదు. సో ఇవి కూడా బ్రతకడానికి చాలా స్వేచ్ఛ ఇవ్వవలసిన అవసరం ఉంది. సో ఇలా అవి తింటూ మనకు హాని చేసే క్రిమికీటకాలను కూడా అవి తినేసి జీవిస్తూ ఉంటాయి. అదేవిధంగా పళ్ళను తిన్నప్పుడు వాటి విత్తనాలను అవి సుదూర ప్రాంతాలకు తీసుకుపోయి అక్కడ విసర్జించినప్పుడు అక్కడ చెట్లు మొలిచి అదే విత్తనాలు మొలకెత్తి చెట్టుగా మారి పర్యావరణానికి మేలు చేస్తాయి కానీ ఎలాంటి పరిస్థితుల్లోనా కీడు చేయవు. కాబట్టి పిచ్చుకమ్మ అంతరించిపోతూ ఉంది. ఆ పిచ్చుకమ్మ అంతరించిపోకుండా ఆ పిచ్చుకమ్మను మనము కాపాడుకోవడము ప్రతి ఒక్కరి బాధ్యత అని ఈ సందర్భంగా ఒక గ్రీన్ మాస్టర్గా మీకు తెలియజేస్తున్నాను. Thank you.